ఎలా ఉంది పరిపాలన?
బాగుందండి. చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినాక రాష్ట్రం బాగా జీరోలో ఉన్న పాత సీఎం జగన్మోహన్ రెడ్డి జీరోలో తెచ్చిన దాన్ని 100కి 100% కూటమి ప్రభుత్వం రాజధాని కానీ రాష్ట్రం మొత్తాన్ని డెవలప్ చేసే దిశలో ప్రయాణం జరుగుతుంది. అలాగే మోడీ గారు పైనుంచి
అంటే ఈ గవర్నమెంట్ ఏం చేయట్లేదు అది ఇదని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
వాళ్ళు అంతా ఇప్పుడు వాళ్ళు కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ చుట్టూ వాళ్ళ స్కాముల గురించి వాళ్ళే అల్లాడిపోతుంటే ప్రజలు చూడట్లా, మీరు టీవీ చూస్తున్నారు, పేపర్ చూస్తున్నారు, మరి లిక్కర్ స్కాము అనేక స్కాముల్లో ఇరుక్కుపోయి ఉన్నారు. వైసీపీ గవర్నమెంట్ ఏం చేసిందని మేము చేశామని చెప్తారు. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక మరి ఎంత దూరం రాష్ట్రం డెవలప్ అయింది, నిరుద్యోగాలు ఎంతమంది వస్తున్నాయి ఉద్యోగ భర్తీ, ఇప్పుడు రాజధాని డెవలప్మెంటు, కాలువలు, వాటరు, మరి అన్ని పరిపాలన బాగానే ఉంది. ప్రజలు అందరూ చూస్తానే ఉన్నారు కదా.
అంటే మేమున్నప్పుడే పథకాలు ఇచ్చాము, అన్నీ చేసాము. ఈ గవర్నమెంట్ వచ్చి 11 నెలలు అవుతుంది కానీ ఏమీ చేయలేదు, ఏదో ప్రచారానికి తప్ప ఏముందా
ఎందుకు చేయాల? పెన్షన్ 4000 చేశారా? వికలాంగులకు 6000 చేశారా? ఇప్పుడు అలాగే పిల్లలకు కూడా బడి స్కూల్ పిల్లలకు కూడా అది కూడా త్వరలో వేస్తున్నాడు. మరి పాస్టర్లకు 35,000 అని ప్రకటించి అది కూడా రిలీజ్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు చేయలేదనే దానికి వాళ్ళు చేశామని చూపిస్తానికి ఒక పాయింట్ కనపట్ల మేము చేసామంటున్నారు. ఏం చేశారు? అన్ని స్కామ్లే, పోలీస్ స్టేషన్ కోర్టుల చుట్టూ తిరుగుతాం తప్ప వాళ్ళు చేసింది లేదు. ఈ రాష్ట్రం డెవలప్మెంట్ అవ్వాలంటే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు సీఎం గాని ఉంటేనే ఈ కూటమి ప్రభుత్వం పైకి వెళ్ళి ఈ రాష్ట్రాన్ని వన్ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దిద్దని మా నమ్మకం.
అంటే ఇప్పుడు ల్యాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు, ఇష్టం వచ్చినట్టు గొడవలు చేస్తున్నారు, తప్పులు అరెస్టులు చేస్తున్నారు, కేసులు పెట్టి ఇరికిస్తున్నారు, అది ఇదని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఎందుకు పెడతారండి అక్రమ కేసు? ఇప్పుడు మీరున్నారు, నేనుండా, మా మీద పెట్టరే కేసులు? ఎందుకు పెడతారు అక్రమ కేసులు? బట్టలు కూడా తీసేస్తానంటున్నాడు పోలీసు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి విజయవాడ వచ్చినప్పుడు పోలీసులు బట్టలు కూడా తీస్తానన్నాడు. పోలీసులు ఒక గవర్నమెంట్ డిపార్ట్మెంట్ని బట్టలు కూడా తీసేస్తాడండి? అదేనా ఒక సీఎం, మాజీ సీఎం మాట్లాడాల్సిన మాట? వాళ్ళు కోర్టుకు వెళ్తున్నారు, క్షమాపణ చెప్పమని పోలీస్ సంఘాలు డిమాండ్ చేసినాయి. దాని మీద ఆయన ఏం చెప్తాడు? పోలీస్ డిపార్ట్మెంట్ని బట్టలు వడదీస్తాడా? మరి ఆయన చేసిన హరాస్మెంట్లు, పోలీసుల్ని ఎంత హరాస్మెంట్లు చేశాడు? ఇంకొక ఆఫీసర్ ఎవరో ఇండైరెక్ట్గా ఇది చేస్తున్నాడని టీవీలో పేపర్లో వస్తున్నాయి. మరి ఆయన చేసేది అన్నీ తప్పులే కదా. ఇప్పుడు నువ్వు మంచి పని ఫలానిది నేను చేశాను అని నిరూపిస్తానికి ఏముంది రాష్ట్రంలో? మొత్తం అప్పులు చేశావు, జీరోలో రాష్ట్రాన్ని వదిలే వెళ్ళావు.
ఓడిపోయి మళ్ళీ ఆ 11 కూడా ఇచ్చిన వాళ్ళు ఎందుకు ఇచ్చామా అని బాధపడుతున్నారు ఓట్లు వేసిన వాళ్ళు.
అంటే మేము నెక్స్ట్ మేమే వస్తాము, మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉంటారు.
ఎక్కడికి వస్తాడు? కిష్ట బ్యారేజీ మీదకి వచ్చి కూర్చొని దండం పెట్టమనండి. మేము ప్రజలు వేయాలి కదా, నేను ఒక్కడే మీరు ఒక్కళ్ళు కాదుగా, ప్రజలు అందరూ చూస్తున్నారు గవర్నమెంట్ విధానం ఎలా ఉందనేది. అది దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం బాగా చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan కానీ.
పరిపాలన విధానం ఎలా ఉంది?
పరిపాలన విధానం అంటే చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోవాలి ఎవరైనా సరే, అనుభవం కానీ ఏదైనా సరే. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చూస్తే చాలా వ్యత్యాసం, చాలా తేడా ఉందన్నమాట. ఈ ప్రభుత్వంలో చంద్రబాబు గారు అడ్మినిస్ట్రేట్ కానీ, జనాలతో పనిచేయించే విధానం కానీ ఏదైనా చాలా చాలా బేష్, చాలా చక్కగా ఉంది. జనాలు కూడా చాలామంది మెచ్చుకుంటున్నారు. ఏదో అంతకుముందు ఉన్నారు ఇంటింటికి వాలంటీర్లు తిరిగేసి అది చెప్పారు ఇది చెప్పారు అని చెప్పేసి ఇచ్చేసారని కాదు, ఎవరి పని వాళ్ళకి అయిపోతుంది. ఇప్పుడు లోకేష్ గారు ఇంకా కొత్త విధానం కూడా ఇచ్చారు, 200 పైగా పైచిలకు ఫోన్ ద్వారానే చేసుకోవాలని, అది కూడా జనాలకు అందుబాటు వస్తుంది. పరిపాలన అనేది చాలా పేదవాడికి అందుబాటులో ప్రతి ఒక్కరికి నిలుస్తుంది.
అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 11 నెలలు అవుతుంది, ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయట్లేదు. సొంతంగా అప్పులు చేసేస్తుంది ఈ గవర్నమెంట్, పథకాలు ఇవ్వకోకుండా అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
గత గవర్నమెంట్లో కూడా అప్పులు అనేది అడ్డగోలుగా ఉండేవి. గత గవర్నమెంట్లో అప్పులు అడ్డగోలుగా ఉన్నాయి. ఈ గవర్నమెంట్లో అప్పులు చేస్తున్నారన్న మాట అవాస్తవం. అప్పులు చేసే లెక్కనైతే నీలాగా పప్పు బెల్లానికి పనిచేసేవాళ్ళు. ఇక్కడ పప్పు బెల్లానికి పంచట్లా. ముందు ఆలోచన ప్రకారమే ఈ రాష్ట్రం ఆర్థికంగా ఇది ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతోనే అన్ని పథకాలు దశల వారీగా ఉపయోగంలో తీసుకొస్తున్నారు, జనాలకు అందుతున్నాయి. మొన్న గ్యాస్ ఇచ్చారు, సబ్సిడీ మీద గ్యాస్ ఇస్తున్నారు. అలాగే ఇప్పుడు రేపు నుంచి తల్లికి వందనం వస్తుంది. అనేక పథకాలు వదులుతున్నారు, లేదన్న మాట వస్తుంది.
అంటే పేర్లు చెప్తున్నారు కానీ పథకాలు ఇవ్వట్లేదు అని మాట్లాడుతున్నారు వీళ్ళు.
పింఛను నువ్వు 250 250 250 అనేసి పెంచుకుంటూ 5 సంవత్సరాలు చేసావు. పింఛను చంద్రబాబు గారు ఇచ్చిన మాట ప్రకారంగా ఒకేసారి, ఒకే మాట ప్రకారంగా ఒకేసారి పెంచేశారు. అలా అది ఇచ్చినట్టు కాదా? గ్యాస్ ఇచ్చినట్టు కాదా? ఏ ఇవ్వలేదు. ప్రతి ఒక్క పథకం కూడా జనాలకు అందుబాటులోకి వస్తుంది. ఇంకా ఉన్న పథకాలన్నీ కూడా పూర్తి చేస్తారని పూర్తి నమ్మకం ప్రజలకు ఉంది.
అంటే కాదు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అని ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కక్ష సాధింపులు చేస్తుంది, అరెస్టులు చేస్తుంది, తప్పులు చేసిన వాళ్ళు కాకుండా వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెడుతున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు.
అరెస్ట్ అనేది అది లా అండ్ ఆర్డర్ చూసుకుంది. గతంలో మీరు చేసిన అరాచకాల వల్లే జరిగి ఉంటాయి. కానీ నీ మీద కక్ష సాధింపు ఏదో వెళ్ళిపోయేవాడిని తీసుకొచ్చి లోన్ వేయట్లేదుగా. గతంలో మీరు వాడిన పదాలు కానీ మీరు వాడిన విషయాల దాని మీదే ఖచ్చితంగా ఈరోజు గవర్నమెంట్ అది లా అండ్ ఆర్డర్ చూసుకుంటుంది. అది అంతే తప్ప ఒక పార్టీని టార్గెట్ చేసి ఇక్కడ ఏం జరగట్లా. పార్టీని టార్గెట్ చేసి అయితే ఇక్కడ ఏం జరగట్లా. గతంలో మనం చేసిన పద్ధతి ఏంటి, మనం మాట్లాడే విధానం ఏంటి అన్నది ఆలోచించుకుంటే మనం చేసిన తప్పని వాళ్ళకి తెలిసింది. ఇప్పుడు లోన కూర్చొని అదే ఆలోచించుకుంటూ ఉంటారు. ఖచ్చితంగా ఎవరైనా సరే లోన కూర్చొని ఆలోచించుకోవాల్సింది ఇదే. ఇలాంటి సంస్కృతికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఇలాంటివి జరగాలి.
అంటే ఇప్పుడు అధికారులను ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చు అసలు ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి?
మొన్న విన్నాం, అది ఎంతవరకు కరెక్ట్? మీరు అధికారంలో ఉన్నారు, మీరు చేశారు. అంతకుముందు మా ఎవరైనా మాట్లాడలేదు అలా? మీరు మాట్లాడితే మీరు ఊరుకునే వాళ్ళ? అసలు అధికారుల గురించి మీరు మాట్లాడతాం, ఒక ఎంప్లాయీ గురించి 5 సంవత్సరాలు గవర్నమెంట్ ఉండిద్ది, రావచ్చు రాకపోవచ్చు, అది ప్రజల చేతిలో నిర్ణయం. కానీ మీరు ఒక అధికారులను పట్టుకొని అవి ఊరు తీస్తా ఈ ఊరు తీస్తా అన్నది అది సరైన పద్ధతి, భాషా విధానమే కరెక్ట్ కాదు అది.
అంటే వైసీపీ ఇలా మాట్లాడటం ఈ సమాజానికి సంస్కృతికి కరెక్ట్ అంటారు అసలు?
అసలు అదే చెప్తున్నా, ఆ భాషా విధానమే కరెక్ట్ కాదు. జనాల్ని రాబోయే భావితరాలకు మనం ఏం నేర్పిస్తున్నాం? రౌడీజం నేర్పిస్తాం ఈ రాష్ట్రంలో. అంటే జార్ఖండ్, ఛత్తీస్గఢ్ లాగా తయారు చేద్దాం అనుకుంటున్నారా ఏంటి? పద్ధతిగా పద్ధతి నేర్పియాలంటే పిల్లలకి మంచి దారిలో వెళ్ళాలని చెప్పాలి. కానీ గతంలో చూసాం గాంజా ఎలా విచ్చలవిడిగా పాగిందో. మనం చేసిన పద్ధతులు అన్నీ ఇప్పుడు మారి ఒక దారిలో వస్తుంది ఈ రాష్ట్రానికి. కొద్దిగా సమయం పట్టిద్ది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఎలా చెప్పారో అవన్నీ జరుగుతాయి.